సభాధ్యక్షులు పెద్దలు వర్లరామయ్య గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, మంత్రివర్యులు, అదేవిధంగా అనేక మంది పెద్దలు, శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్స్, ఈనాటి అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, సోదరి సోదరుమణులకి, పాత్రికేయులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అన్నగారు గురించి చెప్పటం అనేది జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేలా అన్నట్టుగా అన్నగారి గురించి, అన్నగారి యొక్క ఖ్యాతి గురించి, అన్నగారి యొక్క పాలన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. తెలుగుదేశం ఆవిర్భావం ఒక చరిత్ర. తెలుగుదేశం ఆవిర్భావం ఒక చరిత్ర అయితే ఆయన పాలన ఏడేళ్ల పాలనైనా, ఏడున్నర ఏళ్ల కాలం పాలనైనా, ఆ పాలన నేటికి భారతదేశంలో నూట నలభై ఒక్క కోట్ల మంది జనాభా ఉంటే ఎవరైతే పాలకులుగా ఉన్నారో మిగతా రాష్ట్రాల్లో ఆయన ఏదైతే ఆనాడు ఆచరించారో ఏడున్నర సంవత్సరాల కాలంలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఏ రకమైనటువంటి పునాది ఈ ఆంధ్ర రాష్ట్రంలో వేసామో, అంతేకాకుండా ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజలు తెలుగు జాతి ఎక్కడైతే ఉందో ఆ తెలుగు జాతి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం ఈనాటికి కొనసాగుతూ ఉంది అని చెప్పి చెప్పుకోవటానికి అనేక నిదర్శనలు. అదేవిధంగా ఆయన ఆ రోజున ప్రవేశపెట్టినటువంటి పాలనా సంస్కరణలు ఈనాటికి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి తలమానికంగా మారినాయి అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. ఆ రకమైనటువంటి సామాజిక అంశాలను సృజించిన, ఆర్థిక పరమైనటువంటి అంశాలని అభివృద్ధి చేసే కార్యక్రమంలో కానీ, మరి ముఖ్యంగా ఈనాడు ఏదైతే మనం పోలవరం ప్రాజెక్టు గురించో లేకపోతే గాలి నగరి హంద్రి నివా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటామో, ఈ పేర్లన్నీ కూడా ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ద్వారా ఈ పేర్లన్నీ కూడా మనకు పరిచయం అయినాయి అని చెప్పి సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. రైతుకి హార్స్ పవర్ యాభై రూపాయలకి ఇచ్చినా, పేదవాడికి పక్కా గృహం కట్టించినా, లేకపోతే రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చినా, లేకపోతే జెండాని ఎజెండాగా చేసుకున్నా, ఈనాడు ఒక్కటి నేను మీ అందరికీ చెప్పాల్సినటువంటి అంశం, ఆనాడు పూజ్య బాపూజీ గురించి మాట్లాడుకునేటప్పుడు శాంతి కపోతం గురించి ఏ రకంగా మాట్లాడుకుంటామో, ఒక మదర్ తెరిసా గురించి మాట్లాడుకునేటప్పుడు మాట్లాడే పెదవుల కంటే పనిచేసే చేతులు మిన్న అని చెప్పి ఏ రకంగా చెప్పుకుంటాము. అదేవిధంగా ఈ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి మాట్లాడుకునేటప్పుడు సంక్షేమానికి పెద్దపీట వేసింది. ఈరోజు కూడా వరల్డ్ డాక్యుమెంట్ ఇరవై ఇరవైని మనం చూసినా, లేకపోతే ట్వంటీ ఫార్టీ సెవెన్ చూసినా, పేదరికాన్ని ఏ రకంగా పోగొట్టాలి, పేదవాడి యొక్క బెత్తడి పొట్టకి గుప్పెడు అన్నం పెట్టేది ఎవరు అంటే అది తెలుగుదేశం పార్టీ నాయకత్వమే పెట్టగలదని చెప్పి ఆ రకంగా ఆత్మగౌరవం నుంచి ఆత్మవిశ్వాసానికి దారి తీసే విధంగా ఎవరు నాంది పలికింది అంటే మన వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఎన్నింటినీ మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క మహానుభావుడు ముప్పై ఏళ్ళు అయినా కూడా చనిపోయి ప్రతిరోజు జయంతి, ప్రతిరోజు వర్ధంతి, ప్రతి ఒక్క జాతి తెలుగు జాతి యొక్క గుండెల్లో ప్రతి క్షణం కూడా ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే మన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ రకమైనటువంటి ఘన నివాళి మనం ప్రతిరోజు కూడా అర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున రాజకీయాల్లో మనందరం బట్టగట్టి ముందుకు నడుస్తున్నామంటే సామాన్య మానవుడికి, గొడ్డగాడ బుడ్డాడికి రాజకీయం నేర్పిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. ఇంతకంటే ఘనమైన నివాళి ఎవరు ఇవ్వగలరు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ వేదికకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.